మీ ఆయన చాలా ఎక్కువైనాడు, ఎవరో అమ్మాయిని తెచ్చుకున్నారు రూమ్ లో.
భగవంతుడా.
నేనేమో సినిమాకి పోతా బండి అంటే పెట్రోల్ లేదన్నాడు. నైట్ నైట్ అమ్మాయిని ఎక్కించుకొని వచ్చినాడు.
తీరా ఎవర్రా తీ తీ
ప్లీజ్ నన్ను అర్థం చేసుకో.
అమ్మా, మీ అమ్మ నాన్నకు ఫోన్ చేయి, ఫోన్ చేయి, ఫోన్ చేయి.
చచ్చిపోతే ఎక్కడన్నా ఏంది?
నువ్వు మా కాపురంలో చిచ్చు పెట్టని పుట్టినావా
నువ్వు నువ్వు పెడుతున్నావు ఇప్పుడు మా చెల్లెల్లో కాపురము.
నా నీతులు చెప్పకు, అది ఎవరి చూపి అంటే
సరిత? ఇగో నందు, నేను దండం పెడతా నందు, అర్థం చేసుకో.
అబ్బా దగ్గు ఒకటి, నీళ్ళు కూడా ఇయ్యకమ్మా, నీళ్ళు ఇయ్యకు.
చంపుతా నిన్ను. ఏ బయటికి రా, నువ్వు బయటికి రా.
ఎందుకు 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 ఎందుకు?
Hi hello friends, welcome to our channel Nandu Shiva official. So guys, మేము వీడియోస్ చేయక చాలా రోజులు అవుతుంది. అయితే ఎప్పుడు చూసినా నందు నేను వీడియో చేస్తున్నాం కదా, ఇప్పుడు కొత్తగా మీకు ఒక మంచి కంటెంట్ తోటి మీ ముందుకు తీసుకొస్తున్నా, మంచి ఎంటర్టైన్మెంట్ అయితే ఇస్తాము. సో ఇక్కడైతే మా అన్న ఉన్నాడు, నారాధన. హాయ్ అన్న.
నమస్కారం అందరికీ నమస్కారం.
ఆల్రెడీ మీరు కొన్ని వీడియోలలో చూసే ఉంటారు, చూడని వాళ్ళు అయితే ఈ వీడియో చూడండి, అన్నను కూడా మంచి సపోర్ట్ చేయండి. తను మా బామ్మడిది అన్నమాట, ఇతని పేరు రామ్. అయితే ఏ ఛాలెంజ్ ఇచ్చినా చేస్తావు కదా.
చేస్తాను.
ఇది ఏంటని చూస్తున్నారా? ఇది ఏంటంటే చీర అన్నమాట.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగ్.
మేము రీసెంట్గా ఒక ఆఫర్లో యాభై రూపాయలకి ఇస్తే ఈ చీర కొన్నాం. ఈ చీరతోటి
నేనే నేనే కొనుక్కొచ్చింది.
నువ్వే కొన్నావు, నేనేమో సెలక్షన్ చేసిన, కట్టుకునేదేమో ఈయన
నేను నేనే కొనుక్కొచ్చిన.
ఎందుకు?
కట్టుకుంటావు కదా, దా వచ్చేసి అక్క వస్తుంది.
కట్టుకుంటా.
బాగా గట్టు
అక్కతోటి నువ్వు ఎట్లుంటావో ఇక నీకే తెలియాలి, నీకు ఆట ఆడుకుంటుందేమో ఏమో మరి.
చూసుకో ఇప్పుడు చెప్పు.
నా యువరాణి, నీ జీవితం ఆగం కాదు, నువ్వు నా యువరాణి, అర్థమైందా?
నా జీవితం ఆన్ చేసేది బాను.
నా రాజ్యానికి రాణి
కోకా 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 కడితే కొరకొరమంటూ చూస్తారు పొట్టి పొట్టి కౌన.
నువ్వు. ఇట్లా కట్టుకో రాణి. రాణికి ముఖం చూపించొద్దు,
ఓకే అవునా?
సిగ్గుపడుతుంది మళ్ళా,
ఓకే
కసి కసిగానే.
కసి కసిగా మూడు వస్తుంది కదా.
రాణి ఏమైనా ఇబ్బంది అవుతుందా?
ఊహిస్తేనే భయంకరంగా ఉంది.
బాబా బాబా, ఈ కళ్ళు, ఈ ముక్కు,
వావ్ సూపర్ కదా, సూపర్ కదా. సప్రే బుద్ధి అవుతుందా బాగా?
ఇక ఇక నువ్వు ఆపు కానీ. సో గాయస్, ఇప్పుడైతే నువ్వు వెళ్ళి ఫోన్ చేసి ఏం చేస్తావో నాకు తెలియదు, చెల్లిని తీసుకొని రా.
సరే తీసుకొస్తా.
అంటే నందు నందుని తీసుకొని ఈ ప్లేస్కి తీసుకొని వచ్చేసాయి.
ఈరోజు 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 దుమ్ము లేపుదాం.
చెల్లిని తీసుకురా ఈరోజు. ఇక నువ్వు మళ్ళా ఏదో చెప్పి, ఏదో ఒక విషయం ఏదో ఒకటి చెప్పి తీసుకురా. అంటే ఇక ఒక అమ్మాయిని తెచ్చుకున్నాడు అన్న ఏదో ఒకటి చెప్పు.
చెప్తా, నేను చెప్తా కదా, నేను చెప్తా కదా.
నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
Few moments later.
మా చెల్లి ఎటు పోయారా? మా అమ్మో అయిపోయింది, నీ జీవితం నాశనం అయిపోయింది.
ఏమైందిరా?
అయిపోయింది ఇక.
ఏమైందన్నా?
ఏమి మీ మీ ఆయన చాలా ఎక్కువైనాడు, ఎవరో అమ్మాయిని తెచ్చుకున్నారు రూమ్లో.
ఏ నిజం చెప్పన్నా.
నిజం నేను చూసిన కలర్ చూసిన అయిపోయింది, నీ జీవితం నాశనం అయిపోయింది.
ఎక్కడ?
మా చెల్లి జీవితం నాశనం అయిపోయింది దేవుడా. అయ్యో ఏంది
ఏంది అన్నా నువ్వు అసలు ఏం మాట్లాడుతున్నావు? పైన పా చూద్దాం పా. ఎప్పుడు పొద్దున్నా?
రాత్రి తెచ్చుకున్న, రాత్రి నుంచి వాడుతూనే ఉన్నాడు.
వామ్మో ఉరి ఎవత్రా అది?
అదిగో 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 అదిగో.
ఒరే ఒరే ఏ ఎవరు ఎవరు ఎవరు
హలో హలో, ఎవరు బా? ఏం బావా, ఏమి ఏం పరిస్థితి ఏంటి?
ఏంది అసలు ఏంది?
జరసేపు ఆగే, నేను వస్తున్నా. డోర్
రాత్రి
ఎవర్రా అది? ఎవరు?
రాత్రి నుంచి ఒకటే అరుపులు, కేకలు.
ఏందన్నా నా జీవితంతో ఇట్లా ఆడుకుంటున్నావు ఏందన్నా?
వామ్మో వామ్మో, నా జీవితం మొత్తం ఆగం చేసిండు వీడు.
అంటే మా మా చెల్లెలు లేదా నీకు?
ఎవత్రా అది?
మా చెల్లెలు లేదా?
నందు నీకు దండం పెడతాను, ప్రతిసారి నన్ను ఇట్లా సావగొట్టకు నీకు.
పదిసార్లు అంటే ఎన్నిసార్లు చేసినావు?
ప్రతిసారి అంటే నేనేం చేసినా
ఎన్నిసార్లు చేసినావు? పదిసార్లు అంటే అంటే ఎప్పుడు అమ్మాయిని తెచ్చు ఏమమ్మా?
ఏంద్రా నువ్వు ఇట్రా? ఎవరు అది ఫస్ట్ ఎవరు చెప్పు.
నందు ఇగో నా గురించి నీకు తెలియదా?
మా మా నీ జీవితం నాశనం అయిపోయింది కదమ్మా తల్లి.
నా మీద నీకు ప్రేమ లేదా?
నీ గురించి ఏం చెప్పు. ఏంది ఎవరు అసలు చెప్పు.
నా మీద నీకు ప్రేమ
ఎవరు చెప్పు. ఎవరు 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 ఎవరు
ఏయ్ డోర్ది, ఏ ఏ నేను ఒప్పుకోను. మా జీవితం మా చెల్లె జీవితం ఇది.
ఎవర్రా చెప్పు ఫస్ట్. ఎవరు చెప్పు. ఎవరు అది చెప్తావా?
ఏది ఇటు వెళ్ళి పెడతావు ఏంది?
అదే
జరుగు పక్క.
ఇగో తన తన మీద చేయబడ్డది అనుకో,
చెప్పు చెప్పు. చూసిన అమ్మాయి ఎంత సపోర్ట్ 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 ఇస్తున్నా చూడు.
చెంప బల కొడతా. నీవేమనుకుంటానో? పిచ్చి పిచ్చిగా ఉందా నీకేమన్నా?
ఎవరు అమ్మాయి? ఎవరు ఎవరు రాత్రి తెచ్చుకునేవను
పిచ్చి పిచ్చిగుందా? ఏంది మెంటల్ లేచిందా? ఏంది ఏం చేస్తున్నావు నువ్వు అసలు? నీకేమన్నా అర్థం అర్థమవుతుందా
ఇదే నా పిచ్చి కొంప. ఏ కొంప అనుకుంటున్నావు నువ్వు?
మామూలుగా? ఏది ఏ కొంప చెప్పు, నువ్వే చెప్పు, నువ్వే చెప్పు మరి.
అసలు? నువ్వే కొంప అనుకుంటున్నావురా? ఇజ్జత్ తీస్తాను మరి రోజు వచ్చి.
నందు నువ్వు అంటే నాకు ఇష్టం నందు.
జరు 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 మా డబ్బు.
మరి నేను ఇష్టం ఉంటే ఎవరు ఆమె?
ఆగనా?
ఆమె ఎవరు చెప్పు.
అమ్మా రాత్రి తెచ్చుకున్నా నేను ఎవరో అనుకున్నా, స్కూటీలో ఇద్దరు ఇట్లా కడుచుకొని వచ్చినారు.
ఎవరు ఎవరిది చెప్పు.
ఇట్లా ఆమె అమ్మాయి ఇటు వెనక కూర్చుంది, ఇటు ముందర కలుసుకొని కూర్చుంది. అమ్మా
నా బతుకు
అమ్మమ్మమ్మమ్మా
నా ఎందుకన్నా నా జీవితంలో ఎలా
మొత్తం నాశనం చేసిండు దేవుడా.
ఏ
ఆడుకుంటున్నావు? ఇగో లోపల ఎవ్వరు లేరు నందు,
నీకు పిచ్చి పిచ్చికుందా చెప్పు.
నేనేమో సినిమాకి పోతా బండి అంటే పెట్రోల్ లేదన్నాడు. నైట్ నైట్ అమ్మాయిని ఎక్కించుకొని వచ్చినాడు.
తీరా ఎవర్రా తీ తీ
ప్లీజ్ నందు అర్థం చేసుకో. నేనంటే నీకు ఇష్టం లేదా? నేను నా మీద ప్రేమ లేదా?
డోర్ తీస్తావా తీయవా? చెంప బలపడతాను. ఇదేమనుకుంటా నువ్వు?
ప్లీజ్ నందు, అంత సీరియస్ అవ్వకు నందు, ప్రతిసారి సీరియస్
సీరియస్ కాదు, సీరియస్ కాదు, ఇంకా ఇంకా ఎక్కువే, ఇంకా ఎక్కువే.
జరుగు, నువ్వు తప్పుకో, జరుగు జరుగు. అరే జరుగు.
సావాలన్నా సావాలని డోర్ తీయ.
అమ్మా చూసావమ్మా ఎంత ప్రేమ నువ్వు నీ అంటే మా చెల్లె అడుగుకోలే, ఆమె ఎక్కువైందా నీకు?
ఇప్పుడు నేను సత్తా నీకు నేనేమైపోవాలి? నన్ను ఎందుకు మోసం చేస్తున్నావు నువ్వు చెప్పు ఇలా ప్రతిసారి.
నువ్వు జరుగు.
తన అమ్మాయి కదా ఆంటీ,
ఆంటీయా
అంటే ఎంత ధైర్యం వచ్చిందా అంటే అప్పుడు అమ్మాయిలు ఇప్పుడు ఆంటీ మీద పడినావా? అమ్మో వామ్మో, అయిపోయింది అయిపోయింది.
సర్వనాశనము బతుకు. ఏం చేస్తాను అసలు? ఏం నీకన్నా ఏం ఏం అర్థమవుతుందా నీకు అసలు?
తనకి ఏదో ప్రాబ్లం ఉంటే అప్పులు ఉందని చెప్పి
ఆహా, అప్పులైతే బయట మాట్లాడుకో, రూమ్లో లాక్ పెట్టి ఏం మాటలుంటాయి?
బయట మాట్లాడుకో
నీకు తెలియకుండా ఆంటీ దగ్గర
బావా, మర్యాదగా చెప్తున్నా, నువ్వు తప్పక జరుగు, నువ్వు జరుగు, తప్పుకో, నువ్వు తప్పుకో.
నందు నీకు తెలియకుండా నేను తన దగ్గర నేను ముప్పై వేలు తీసుకున్నా
తీసుకుంటే
ఏ తప్పుకోరా, నువ్వు తప్పుకో.
నందు, నేను ముప్పై వేలు తీసుకున్నా.
డోర్ the first, door the.
నువ్వు పైసలు ఇప్పుడు నువ్వు పైసలు ఇస్తావా?
అవు అయింది అంటే పైసలు ఇచ్చేయని డోర్ తీస్తావా?
ఆంటీ నాకు మస్తు హెల్ప్ చేసింది.
ఏం హెల్ప్ చేసింది? ఏ రకంగా చేసింది?
ఏ విధంగా మాట్లాడక నన్ను
చెప్పురా, సమాధానం చెప్పు.
ఏ రకంగా చేసింది చెప్పు.
ఏం హెల్ప్ చేసింది నీకు? ఏ విధంగా హెల్ప్ చేసింది? ముప్పై వేలు ఎవరు ఇచ్చింది నీకు?
ఆంటీ ఇచ్చింది నాకు.
ఎందుకు తీసుకున్నావు నువ్వు? ఆ ఎవరిని అడిగి తీసుకున్నావు?
పెళ్లి కాకముందు నేను ఇక నేను బ్యాచిలర్ ఉన్నా అని నాకు రూమ్ రెంట్లకు లేవని చెప్పి ఆంటీ దగ్గర తీసుకున్నా కాబట్టి
అచ్చా,
ఈ విషయం నాకు ఇప్పుడు చెప్తావా నువ్వు?
అంటే అప్పుడు ఏ రూమ్ తీసుకుపోయినావు?
ఆ
ఏ రూమ్ తీసుకుపోయినావు అప్పుడు అమ్మాయిని, ఆంటీని?
ఇన్ని రోజుల నుంచి ఇట్లా కథలు పడతాను నువ్వు?
నేను డబ్బులే తీసుకున్నా, నేను డబ్బులే తీసుకున్నాను నందు, నేనేం తప్పు చేయలేదు దాంతో, వేరే విధంగా
అంతే మరి.
మరి ఎవరిది?
లేదు.
అంటే నీకు ముప్పై వేలు ఇచ్చిందంటే ఆమెతో నీకు ఎంత ఉండాలి లింకు? ముప్పై వేలు ఇచ్చి అంత సీన్ లేదు.
అన్నా నీకు దండం పెడతానా,
అమ్మో అమ్మో,
మా నా బతుకు మొత్తం ఆగం
నువ్వు ఆపనా
అయిపోయింది అయిపోయిందమ్మా, నీ లైఫ్ స్పాయిల్ అయిపోయిందమ్మా.
చేసిండు వీడు. అరే ఏందిరా ఏంది?
అని మా నువ్వు
అమ్మా మీ అమ్మ నాన్నకు ఫోన్ చేయి, ఫోన్ చేయి, ఫోన్ చేయి.
చచ్చిపోతే ఎక్కడన్నా ఏంది?
ఏ ఆగనా నువ్వు?
నేను మా చెల్లె చేత నాకు ఆగమవుతుంది, నేనెందుకు ఆగుతా ఇట్లా?
వా
ఆహా ఆహా, అమ్మో ఏం కథలు పడతారు ఇద్దరు. రాత్రి రాత్రి నుంచి ఒకటే అరుపులు,
నందు ఇగో నేను చెప్పేది జర్రాసేపు కూల్గా ఆలోచించు.
అరే నా కోపం రాకే ఫాల్తుగా నువ్వు జరుగు, ఇటు జరుగు.
I love you నందు, నువ్వు లేక నేను లేను.
నీ లవ్ you ఏందో నీ
కపట ప్రేమ, కపట. I love you, I love you aunty అన్నావా, I love you Nanda అన్నావా?
నేను ఆంటీ అని చెప్పలేదు అన్నా.
చీరతా నిన్ను పట్టుకొని ఏమనుకుంటాను? జరుగు జరుగురా, అది ఎవరితో నేను చూస్తా, దాని పని చెప్తా, జరుగు. అదన్నా ఉండాలి, నేనన్నా నేనన్నా ఉండాలి. జరుగు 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 ఫస్ట్.
ప్లీజ్ నందు, నువ్వు యో మన మంచి యో నువ్వు మా కాపురంలో చిచ్చు పెట్టని పుట్టినావా?
నువ్వు నువ్వు పెడుతున్నావు ఇప్పుడు మా చెల్లెల్లో కాపురము.
నేనేం పెడుతున్నా? నేనేం పెడుతున్నా
మా మా చెల్లెలకి ఏం తక్కువైందయ్యా? నువ్వు ఆ అమ్మాయిని ఆంటీని తీసుకున్నావు పోయి.
జరుగురా నువ్వు, జరుగు ఫస్ట్.
నందు? నేను తనకి అప్పు ఉంటే నేను అప్పు కడదామని చెప్పి నేను తీసుకొచ్చా.
ఎక్కడ అప్పు? ఏంది ఏం అప్పు?
అప్పంటే
అరే వాటమ్మా, what is this అమ్మా?
అప్పంటే బయట చూసుకోవాలా, రూమ్ లో చూసుకుంటారా?
అప్పు విషయాలు ఏమన్నా ఉంటే బయట చూసుకోవాలి. ఎవత్తది?
నడి నడి రోడ్లు ముద్దు పెట్టుకుంటున్నావే మేము వచ్చేటప్పుడు, ఏమన్నా పనేనా? ఎవరన్నా చూస్తే?
ఇగో నువ్వు కథలు పడకు, పోలీసులకు పిలుస్తా ఇప్పుడు.
ఎవడన్నా చూస్తే
ఈడో పెద్ద యాదవ, ఈ మ్యాటర్ నాకు మాత్రం తెలియదు.
నందు ఎవడన్నా చూస్తే ఇజ్జత్ పోతుంది అని చెప్పి ఏదో ఇట్లా చున్నీ కప్పినా ఇట్లా పట్టుకొని ఇట్లా ఉన్నా నేను అంతే.
నువ్వు కథలు దెంగ కథ
ఎయ్ ఎయ్ నాలుగేయ్ నాలుగేయ్ కత్తి అది తీసుకురా, బెత్తం తీసుకురా.
ఏముంది ఏం నువ్వు నువ్వు సలహాలు ఇచ్చి నన్ను బెల్ట్ వేసుకొని నేను
బెల్ట్ బెల్ట్ అమ్మా, బెల్ట్ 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 ఉందా లేదా?
ఏం మాట్లాడుతున్నావు?
ఆ చున్నితో ఊరేయ్, చున్నితో ఊరేయ్.
బెల్ట్ అని లేదు లేదు
నువ్వు ఊరేస్తా నీకు నిజంగా.
ఏయ్
నందు, నేను ఏ తప్పు చేస్తలేను, అనవసరంగా నువ్వు నన్ను
తప్ప తప్ప తప్పున్నారా?
మరి ఎవత్తి అది చెప్పు, అది ఎవత్తి చెప్పు, ఎవత్తి అది చెప్పు ఇప్పుడు నాకు.
ఆ చీర ఆడకొన్నావు, మంచి చీర మంచి చీర కొనుక్కున్నావు. ఎక్కడ తెచ్చినావు చీర అది?
నేనెందుకు ఆ చీర నేనెందుకు ఇప్పిస్తాను?
మరి నువ్వేందన్నా మరి ఆయనతోటి కలిసి నువ్వు కూడా అట్లానే చేస్తున్నావు.
ఆయన ఏమంటుండంటే నేను చీర కొనిపించిన అంట, నేను చీర కొనిపించిన అంటుండు.
చీని
అది
తనకి నేనెందుకు చీర కొనిపిస్తా?
సిగ్గులేదు నీకు కొంచెం.
ఏ ఆగవే
ఓ తీగిరా, తీ డోర్ది.
మా ఏ డోర్ది డోర్ది.
ఎవత్తివే నువ్వు? బయటికి రా, బయటికి రా, నువ్వు బయటికి రా.
అమ్మో కథలు పడుతున్నావు.
సరిత జర్రసేప.
సరిత చూసినావా?
సరిత
అరే
ఆంటీ పేరు సరిత అంటే నువ్వు రోజు మాట్లాడేది ఎవరు మరి? ఆమె ఎవరు మరి ఆంటీ?
ఇప్పుడు అమ్మాయిలు వేళ్ళు, ఆంటీ వచ్చింది నీకు.
ఆంటీ వచ్చిర్రు మొన్న ఎవరో వేరే ఆంటీ పేరు చెప్పినాడు, ఎవరబ్బా గుర్తు రావట్లేదు.
సరిత అట, సరిత.
అరే మీకు అర్థమైతలేదు, వీళ్ళు చేసిన పనులతో.
ఏమన్నా నువ్వు ఏ వాటితోటి మాట్లాడినా నువ్వు నా జీవితం నాశనం చేస్తున్నావు.
ఏ మా అన్న మీద చేయెత్తకు నువ్వు. హా
ప్లీజ్ అన్నా, నువ్వన్నా చెప్పనా
ఎంతటి రసికుడవో తెలిసేరా.
అన్నా? అన్నా
ఆ తెలిసింది తెలిసింది తెలిసిందిలే.
నందు
ఇగో నువ్వు నక్రాలు చేయకు, నాటకాలు దెంగకీడ చెప్తానా. వదిలే చేతులు.
అబ్బా మళ్ళా ప్రేమ
సారీ నందు,
ఏ పిచ్చి పిచ్చికుందా నీకేమన్నా?
ఒకటి. అబ్బా
ఇన్ని రోజుల్లో నేను ఏ రోజైనా నేను తప్పు చేసినా నీకు కనిపించిందా? కనిపించిందా?
బావా
నువ్వు చేసేదే తప్పులు, నువ్వు చేసేదే తప్పులు.
అది ఎవ్వరా చూపి నాకు, లేకపోతే నేను మా ఇంటికి వెళ్ళిపోతా.
నువ్వు చూసినావా అన్న? ప్రతిసారి నువ్వు మధ్యలో వచ్చి నువ్వు లేనిపోనివన్నీ కింది నుంచి లేపుతున్నావు.
మా నే నీకు చెప్తే బాధపడతావు అని నేను చెప్పట్లే, చాలా ఇంకా చాలా ఎక్కువ కాబట్టి ఈరోజు చెప్పిన. ఓ ఇవే కాదు చాలా చేసినాడు.
అన్నా నాకు నా కోపం వస్తుంది, నిజంగా కొట్టేస్తా చెప్తున్నా.
ఎన్నిసార్లు తీసుకొచ్చినావురా ఇట్లా?
నేనెందుకు తీసుకొస్తా నన్ను? తనకి ఏదో నేను నేను అప్పున్నా అని చెప్పి నేను ఏదో సపోర్ట్ చేసుకుంటా.
నేను ఉండగా మరి నీకు ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు ఎందుకు వస్తు గుర్తుకొస్తున్నాయి చెప్పు.
నువ్వు కడతావా చెప్పు, అప్పులు ఇస్తావా చెప్పు, నేను ఇప్పిస్తా.
అరే నీకు ఎంత అప్పు ఉంటే ఇట్లా ఇంట్లో తీసుకొస్తావా?
నేను ఎందుకు ఇంట్లోకి తీసుకొస్తా?
ఇంట్లోకి తీసుకొస్తావా నువ్వు ఇట్లా?
నేను తనే ఇంటికి వచ్చిన, తన ఇంటికి నేను వచ్చిన,
చుట్టుపక్కల చూస్తే ఇజ్జత్ పోతుంది తెలుసా?
ఎవరు లేరు ఇక్కడ. అందుకే
నీకు చెప్పి చెప్పి నా గొంతంతా పోతుంది. చీ అవ్వలొల్లి.
నువ్వు మంచిగా మాట్లాడు, మంచి న్యాయం చేయి, కానీ నువ్వు చిచ్చులు పెట్టకు.
న్యాయం ఏది న్యాయం చేయాలి?
న్యాయం గురించి నువ్వు మాట్లాడగిడా, నీతులు చెప్పకు. అది ఎవరి చూపి అంటే
సరిత
చూపిరా అంటే మళ్ళా సరిత గిరిత అంటావు మళ్ళా.
బా బా బా
బాదు ఇంకా బాదు.
ఇగో నీకు తెలియకుండా నేను ఏ రోజు తప్పు చేయలే.
ఇగో నన్ను కన్విన్స్ చేయడానికి చూడకు నువ్వు. ఎవరు అది చెప్పు ఫస్ట్.
సరే ముప్పై వేలు ఎందుకు తీసుకున్నావు? ఏ పని మీద తీసుకున్నావు? వేరే ఆంటీలు కొట్టనీకా ఈ డబ్బులు తీసుకొని?
సూపర్ అసలు. ఎందుకు తీసుకున్నావు?
అమ్మాయిలు కొట్టనీకా?
నాకు తెలియకుండా ముప్పై వేలు ఎందుకు తీసుకున్నావు చెప్పు.
ఏం తీసుకున్నావు? ఏం పని దాంతో ముప్పై వేలు?
నేను అప్పుడు నాకు బైక్ ఈఎంఐ కట్టేది ఉండే, బైక్ తీసుకున్నప్పుడు రెంట్ కట్టేది ఉండే. ఆ విషయాలలో నాకు ఒక ముప్పై వేలు ఖర్చు అవసరం ఉండే.
సరే అది ఇచ్చింది, ఇంట్లోకి ఎందుకు తెచ్చినావు మరి?
నేను ఇంకా కట్టలేదు కాబట్టి ఏదో ఓదార్పు కోసం తెచ్చుకున్నా. తెచ్చుకోలే,
మా
తెచ్చుకున్నా అంటే నేను ఇస్తామని.
ఓదార్పంట, ఓదార్పంట అమ్మా.
ఓదార్ప ఓదార్పు ఇట్లుంటుందా?
ఏం ఓదార్పు?
నా వల్ల కాదు అన్నయ్య, నా వల్ల కాదు.
చెప్పు, రూమ్ లేసి ఓదార్పు చేస్తున్నావా చెప్పురా. ఏంద్ర అట్లా చూస్తున్నావు నీ ఫాల్తుగా?
ఇదేమన్నా ఓయో రూమ్ అనుకుంటున్నావా?
నా జిందగీ పిచాక్, నా జిందగీ.
ఇగో నందు, నేను దండం పెడతా నందు, అర్థం చేసుకో.
అబ్బా దగ్గు ఒకటి. నీళ్ళు కూడా ఇయ్యకమ్మా, నీళ్ళు ఇయ్యకు.
చంపుతా నిన్ను,
ఇగో ప్లీజ్ నందు,
చంపుతా, చెంప బలపడతా. నీదేమనుకుంటాను? బాగా కథలు లెంగుతానా కూడా నువ్వు.
నాకు భయం అవుతుంది, నాకు భయం అవుతుంది, ప్లీజ్ అర్థం చేసుకో.
భయం అవుతుందా నీకు? అంత భయం ఉండేటోళ్ళు మరి దాన్ని ఎందుకు తీసుకొచ్చినావు చెప్పు.
Saritha
దాన్ని ఎందుకు తీసుకొచ్చినావు చెప్పు.
నేను పని మీద బయటికి పోతున్నా.
ఏం పని నీకు ఈడ?
sorry, I
సారీయా?
నే
దేనికి sorry?
I love you, I love you, I love you.
first దాన్ని చూపి. ఏ బయటికి రా, నువ్వు బయటికి రా.
ఎందుకు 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 ఎందుకు
ఏ
ఎందుకు
ఎందుకన్నా
చెయ్యి లేపకు నువ్వు, చెయ్యి లేపకు.
ఎందుకు డోర్ తీస కాదు, ఎందుకు డోర్ తీయట్లేదు చూడు.
జరు జరు. ఏ
నా ప్రాణం,
నా నీ ప్రాణమా?
బయటికి రా, నువ్వు బయటికి రా.
ప్రాణం అంటమ్మా.
నా ప్రాణం కాదు, నా నందు నా ప్రాణం, నందు నా ప్రాణం.
కాదు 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 కాదు, నిన్ను అనలేదు.
I love you.
నువ్వు ముట్టుకోకు నన్ను, ఫస్ట్ ముట్టుకో.
అది
జరు.
చూడమ్మా,
నువ్వు డోర్ వేసుకో సరిత, నీ అమ్మ సరిత, నువ్వు డోర్ వేసుకో.
తీయనా, తీ డోర్ది
మా మనం తీసిన లోపల ఆమె గడేసుకుంది, ఆమె డోర్ వేసుకుంది లోపల.
తీయ నువ్వు. బజార్ దానివా నువ్వేమన్నా?
ఏ అవును, అది బజార్ ఉండని ఏమైనా ఉండని నీకేం అవసరం అంటే నేను కోపడతలేను,
తీ డోర్ది.
అది
నేనేదో ఆవేశంలో చెప్పేస్తున్నా. Sorry, I love you, I love you.
Bazar దాన్ని ఇంట్లోకి తీసుకొస్తాను ఏంద్రా నువ్వు?
నువ్వు నువ్వు అట్లా పోకు, నువ్వు ఇక్కడ ఇక్కడ మాట్లాడు ఫస్ట్. అసలు ముట్టుకోకు, నువ్వు ముట్టుకునే
చీ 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 చీ.
సరే సరే.
అధికారం లేదు నీకు అసలు.
టక్కున చూసిందో హై పల్సే బాడీ.